అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే గిన గుమగుమలాడే గుత్తొంకాయ కూర అయితే ఇంకా చేసేస్తున్నాను. గుత్తొంకాయ కూర కోసం ఇక్కడ నేను ఏమేం తీసుకున్నాను, ఎలా చేశాను అని మీరు అనుకుంటున్నారా? మరి ఇంకెందుకండి లేటు, మరి ఇంక అస్సలు లేట్ చేయకుండా మీకు చూపించేస్తాను. కాకపోతే ఇంకొక మాట మీతో నేను షేర్ చేసుకోవాలి. అదేంటంటే వంకాయ మాత్రం రాయలసీమ నుండి నాకు వచ్చిందండి. రాయలసీమకి మా ఆయన వెళ్ళారు, రాయలసీమ నుండి వంకాయలు తీసుకొని వచ్చారు. రాయలసీమ వంకాయ కోస్తా ఆంధ్ర మసాలా పెట్టి వండానండి ఈరోజు. గుమగుమలాడే గుత్తొంకాయ ఇంకా అలాగిలా కాదండి. వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే ఇంక ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది నాకైతే కనుక. అందుకనేసి ఒక వంకాయ అయితే కనుక పట్టేసుకున్నాను, తీసుకున్నాను. అయితే టేస్ట్ అయితే చూస్తున్నానండి ఎలా ఉందో అనేసి. నోట్లో పెట్టుకొని తింటుంటేనండి అలాగా స్మూతీగా లోపలికి వెళ్ళిపోతుంది. ఎంత టేస్ట్ అంటే ఇంకా నా మాటల్లో నేనైతే చెప్పలేను. మీకు ఇది నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి. హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా నేను ఫ్రెష్గా గుత్తొంకాయ కూర అయితే చేస్తున్నాను. గుత్తొంకాయ కూర అంటే ఇంకా నాకు చాలా అంటే చాలా ఇష్టము. అందుకనేసి ఈరోజు అయితే గుత్తొంకాయ కూర రాయలసీమ నుండి తెచ్చిన వంకాయలు అండి. ఇక్కడ వంకాయలు కాదు ఇవి. మా కోస్తాలో అయితే ఇంకా మా కోస్తా ఆంధ్రాలో ఇలాంటి వంకాయలు కొద్దిగా ఇబ్బందే దొరకడము. అందుకనేసి మేము ఎప్పుడు వెళ్ళినా కానీ సరే రాయలసీమకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మేము ఎండి కొబ్బరి, కొద్దిగా టమోటాలు తేమలేండి, మిర్చి బంకడదలు పెట్ట ఒక మందం ఉన్న గిన్నె అయితే తీసుకున్నానండి. అది అయితే ఇంకా చాలా బాగుంటుంది అనేసి ఇక్కడైతే మనకు సరిపోయినట్టుగా ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా నేను గుత్తొంకాయ అయితే చేస్తున్నాను. గుత్తొంకాయకి మనకి ఏమేమి కావాలనేటివన్నీ నేను పెట్టాను చూడండి. మొత్తానికైతే ఇంకా నేను కొద్దిగా తర్పూజ్ గింజలు పెట్టాను, అక్కడ వచ్చేసి పల్లీలు పెట్టాను, నువ్వులు పెట్టాను, జీడిపప్పు పెట్టాను, మళ్ళీ ఎండు కొబ్బరి తురుము కూడా పెట్టుకున్నాను, నువ్వులు పెట్టాను అనమాట. ఇవన్నీ మనకు గుత్తొంకాయ కూరలో పడ్డాయి అనుకోండి, సూపర్గా ఉంటాయి. అయితే గుత్తొంకాయ కూరకి మనకు కాడ కొద్దిగా పొడవుగా ఉంటాయి కదా, ఈ కాడలు అనేవి కొద్దిగా సైజ్ అయితే నేను తగ్గించేస్తున్నాను, మరి పొడవుగా అయితే బాగుండదు. ఈ మాదిరిగా కాడలు అయితే నేను కటింగ్ చేసి పెట్టుకుంటున్నాను మొత్తానికి. ఇక్కడైతే నేను ముందుగా పల్లీలు అయితే ఇంకా ఫ్రై చేస్తాను. పల్లీలు అయితే మనకు ఫ్రై అయ్యేలోపు కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకనేసి ముందుగా పల్లీలు అయితే ఇంకా వేసేస్తున్నాను. మనకు మసాలాలు ఏమేమి కావాలనో మొత్తానికి అయితే ఇక్కడ నేను రెడీ చేసి పెట్టాను చూడండి. మొత్తానికి చూడండి, ఇక్కడ టమాటా పళ్ళు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అక్కడ వచ్చేసి కసూరి మేతి, పసుపు, గరం మసాలాలు మొత్తానికి సోప్ పెట్టుకున్నాను, సాజీరా పెట్టుకున్నాను, జీరా పెట్టాను, ధనియాలు పెట్టాను, ఫ్లవర్స్ పెట్టాను, చెక్క పెట్టాను, లవంగం పెట్టాను, జాజికాయ పెట్టాను. ఇక్కడ వచ్చేసి కారం పొడి, కొద్దిగా గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులో అయితే ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే ఆల్రెడీగా నేను వేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా కటింగ్ చేసేసి ఇందులోనే వేసేద్దాము. ఫ్రెష్ అయిన వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు మనము ఒక్కొక్క వంకాయ ఇలా కటింగ్ చేసేద్దాము. ఇలా కటింగ్ చేసేసి మొత్తం వంకాయలు ఇలా చెక్ చేద్దాము, ఏమన్నా ఉందా పురుగు అనేసి. ఇదైతే ఇంకా చాలా ఫ్రెష్గా ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా మొత్తం కటింగ్ చేసేద్దాం. ఇంకా బాగా వేగిందండి. నూనె వేగిన తర్వాత ఈ నూనెలో మనము ఈ వంకాయలు అయితే బాగా మెత్తగా వేగాలి. ఫాస్ట్గా మనం కుక్ అవ్వాలంటే ఇంకా కొద్దిగా మనం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. ఇక్కడ మనం పల్లీలు అయితే ఇంకా ఫ్రై చేసాము. ఇప్పుడైతే నువ్వులు లైట్గా అయితే ఫ్రై చేసేస్తాను. నువ్వులు చూడండి, మంచి కలర్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నువ్వులు కూడా తీసేసాను. ఇప్పుడు కొద్దిగా ఎండు కొబ్బరి, కొద్దిగా మనము జీడిపప్పు పెట్టాం కదా, జీడిపప్పు, కొద్దిగా మనము కర్బూజ గింజలు పెట్టాం కదా, వాటర్ మిలన్ సీడ్స్ అవి. పెట్టుకున్న మసాలాలు మొత్తానికైతే కనుక ఇందులోనే మనము ఫ్రై చేసేద్దాము. దీంట్లోనే గసగసాలు కూడా వేసేద్దాము. వంకాయ ఒక్కసారి బాగా కలిపేసి మూత మూసేద్దాము. ఇప్పుడు మనకు మంచి అంటే గుమగుమలాడే వాసన అయితే వచ్చేస్తుంది ఇక్కడ. ఎందుకంటే మనము అన్ని గరం మసాలాలే కదా వేసాము. గింజలు అయితే ఇంకా మరి స్పూన్కి అయితే తగలవు, కాలిపోతాయి కింద. అందుకనేసి నేను ఒక క్లాత్ తీసుకున్నాను. మొత్తానికైతే ఫ్రై చేసినట్టు ఇలాగా తీసేసానండి బయటికి. ఇక్కడ కటింగ్ చేసి పెట్టుకున్న మనము ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా కూడా వేసి ఇందులోనే ఫ్రై చేసేద్దాం. చింతపండు కొద్దిగా, మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కర్రీ లీఫ్ కూడా ఈ వంకాయలో వేసేద్దాము. ఒక బిర్యానీ లీఫ్ కూడా వేసేద్దాము. ఇవి మొత్తానికి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలి. కొద్దిగా ఒక 2-3 మిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి అయితే ఇంకా కలిపేద్దాము. మళ్ళీ మూత మూసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా మనం ఏపే దాంట్లో నుండి మంచి పొగ అనేది వస్తే కనుక బాగా ఏగినట్టుగా అండి ఇవన్నీ. ఇప్పుడైతే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను.
ఇప్పుడు ఒక మనం మిక్సీ జార్ అయితే తీసుకున్నాము. ఆ మిక్సీ జార్లో మనము ఫ్రై చేసినవి గింజలు ఉన్నాయి కదా, గరం మసాలాలు మొత్తానికైతే యాడ్ చేసేస్తున్నాను. ఇందులోనే కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, కసూరి మేథి, పసుపు. ఇప్పుడు మనం కటింగ్ చేసిన టమోటాస్ గుడక ఈ మిక్సీ జార్లో యాడ్ చేద్దాం. దీంతో పాటు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మొత్తానికి పుదీనా, కొత్తిమీర, చింతపండు, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేద్దాం. దీంతో పాటు కొద్దిగా వాటర్ వేసి బాగా గ్రైండ్ చేద్దాం. వంకాయ మనకు బాగా మెత్తగా అయినప్పుడే మనం మసాలాలు యాడ్ చేసామనుకోండి, గుత్తొంకాయ మసాలా పట్టుకొని చాలా రుచిగా అనేది ఉంటుంది. గట్టిగా ఉంటే ఇంకా అసలు వేయద్దు. మీరు మెత్తబడిందా లేదా ముక్క అనేది చూడాలా. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ మాత్రము ఒకటి రెండు మాత్రం గట్టిగా ఉన్నాయి, అన్నీ అయితే మెత్తగా అయిపోయినాయి చూడండి. ఈ మాదిరిగా మెత్తగా అయిపోవాలి, చూస్తున్నారు కదా. ఇలాగా ఇలాగ అన్న వెంటనే మనకు మెత్తగా ఉండాలి. ఇంకా ఒక 2 మినిట్స్ వరకు నేను వేగనిస్తానండి. ఇది బాగా వేగాలి. వంకాయ నోట్లో పెట్టుకుంటే కనుక అలాగా కరగాలి అనమాట, వెన్న కరిగినట్టుగా. అంత బాగుంటుంది ఈ వంకాయ కూర, గుత్తొంకాయ కూర సూపర్గా ఉంటుంది. ఈ కలర్ కూడా మనకు మంచిగా చేంజ్ అయిపోయి మెత్తగా పడిపోవాలన్నమాట. బాగా ఎక్కువగా కలపకుండా, అంటే మళ్ళీ ఎక్కువ మెత్తగా పడిపోతాయి కనుక మనం కలిపేటప్పుడు విడిపోతాయి అనమాట రెక్కలు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా చూస్తున్నారు కదా, ఇలా ఉందండి ఈ మసాలా. మంచి ఫ్లేవర్తో ఎంత చక్కగా ఉందంటే. ఇప్పుడైతే మనం ఉడికించిన దమ్ చేసిన వంకాయలకైతే ఇంకా ఈ మిశ్రమంని వేసేద్దాం. ఇప్పుడు మన మసాలాలన్నీ బాగా వేగి నూనె అంతా పైకి తేలాలండి. అంతవరకు గుత్తొంకాయ అనేది ఉడికిచ్చేద్దాము. మరీ హై కాకుండా, మరీ నెమ్మదిగా చిన్న మంట కాకుండా మీడియం పెట్టేద్దాం. మనకు కర్రీ అయితే ఇంకా బాగా కుతుకుతులాడిపోతుంది. ఇలాగ ఉడికేటప్పుడు అయితే ఇంకా నేను కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు వదిలేద్దాము. గుమగుమలాడే గుత్తొంకాయ రెడీ. చూస్తున్నారు కదా, వావ్. అస్సలం ఈరోజైతే మనము గుత్తొంకాయ, గుమగుమలాడే గుత్తొంకాయ కూర అయితే ఇంకా చేసాము. చూడండి కర్రీ చూడండి ఎలా ఉందో. అస్సలు మటన్ కర్రీ కన్నా సూపర్గా అయితే చేశాను. గ్రేవీ చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే గ్రేవీ, వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా కనిపించింది ఈ గుత్తొంకాయ కూర?